Hello everyone, welcome back to my channel. పక్కన ఒక చిన్న క్లిప్లో వీడియో కనిపిస్తుంది కదా, అది మా అబ్బాయి పింట్రెస్ట్లో చూశాడు. అది మా ఇంట్లో కూడా తయారు ఎలా తయారు చేయాలో ట్రై చేద్దాము అని చెప్పాడు. ఇంకా అందుకని మేము ట్రై చేస్తున్నాము, అది తినడానికి పనికి వస్తుందా లేదా అని. దానికోసం ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకుని కొంచెం అది పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. అది జస్ట్ మామూలుగా కప్ కేకు, కాకపోతే cookie cake అని ఉంది దానికి పేరు, cup cake లాంటిది ఇది కూడా. ఫస్ట్ దీనికోసం మనం వెన్నపూసని తీసుకున్నాము, ఇది ఇంట్లో చేసుకున్నది. ఆ వెన్నపూసని కొద్దిగా కరిగించుకున్నాను. తర్వాత దాంట్లో ఒక రెండు పెద్ద స్పూన్ల షుగర్ని వేసుకున్నాను. అవి నేను వేసిన నాలుగు స్పూన్లు, అవి చిన్న చిన్న స్పూన్తో, అది మామూలుగా అయితే పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోవాలి. దీనికి ఒక ఎగ్ వేసుకున్నాను. మా అబ్బాయి దీన్ని మొత్తం ఇదంతా చేస్తున్నాడు, నేను వీడియో తీస్తూ హెల్ప్ చేస్తున్నాను. ఒక పించు బేకింగ్ పౌడర్ కూడా వేసాను. మనం వీడియోలో చూసిన వీడియోలో అయితే బేకింగ్ పౌడర్ వేయలేదు. మనం ముందుగా వేయించుకున్నాం కదా మైదా పిండిని, దాన్ని కూడా దీంట్లో కలుపుకున్నాను. దీంట్లో చాక్లెట్ చిప్స్ వేసాను నేను. ఇవి ఉంటే వేయండి, లేకపోతే లేదు. చాక్లెట్ చిప్స్ వేసుకున్నాక మనం బాగా ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. పిల్లలు వాళ్ళ చేత్తో వాళ్ళు ఏదైనా చేసుకుంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అందుకే ఇది చేయమన్నాడు మా అబ్బాయి, చేస్తున్నాను. దీన్ని మైక్రోవేవ్లో సిక్స్టీ సెకండ్స్ పెట్టాను నేను. చూద్దాం అసలు ఎలా ఉంటుందో. బయటకు తీసాను. తీసుకున్నాక ఫైవ్ మినిట్స్ మనం అలాగే రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దీన్ని కట్ చేసుకుని తినొచ్చు. ఇదిగోండి కట్ చేస్తున్నాను. చూడ్డానికైతే చాలా నీట్గా ఉంది, బాగా కుక్ అయినట్టు కూడా ఉంది. ఇదిగోండి లోపల చూస్తే అసలు చాక్లెట్ చిప్స్ మంచిగా మెల్ట్ అయ్యి మంచిగా ఉంది. అలాగే ఎక్కడ మనకు ఉండలు ఉండలుగా కానీ అలా ఏమీ లేదు, మంచిగా కుక్ అయింది. మన నార్మల్ కేక్, ప్లెయిన్ కేక్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. మా అబ్బాయి టేస్ట్ చూసి చెప్పాడు, నిజంగా చాలా బాగుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకవేళ ఇలాంటి ఇవి ట్రై చేయాలంటే తప్పకుండా ట్రై చేయండి.